Kakinada జిల్లా పిఠాపురం ఇరవై ఏడున జరుగుతున్న తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గం ఎమ్మెల్సీ ఎన్నికల కోసం అధికారులు ఏర్పాటు చేశారు. పోలింగ్ స్టేషన్ ఎనభై ఆరు గొల్లప్రోలు ఎస్ఎస్పిఎల్ పరిషత్ బాయ్స్ హై స్కూల్లోని రూమ్ నెంబర్ వన్, ఎనభై ఏడు గొల్లప్రోలు ఎస్ఎస్పిఎల్ జిల్లా పరిషత్ boys high school room number రెండు, ఎనభై ఎనిమిది గొల్లప్రోలు ఎస్ఎస్పిఎల్ జిల్లా పరిషత్ హై స్కూల్ రూమ్ నెంబర్ మూడు, పోలింగ్ స్టేషన్ ఎనభై తొమ్మిది యు కొత్తపల్లి తహసీల్దార్ కార్యాలయం వీడియో కాన్ఫరెన్స్ రూము తొంభై, you Kothapalli Zilla Parishad high school room number రెండు, తొంభై ఒకటి you Kothapalli Zilla Parishad high school room number నాలుగు, పోలింగ్ స్టేషన్ తొంభై రెండు Pithapuram municipal office staff hall ground floor తొంభై మూడు పిఠాపురం ఆర్బీఆర్ నగర్మెంట్ గవర్నమెంట్ అలాగే government high school west side facing building ground floor తొంభై నాలుగు పిఠాపురం ఎంపీడీఓ కార్యాలయం స్టాఫ్ రూమ్ తొంభై ఐదు Pithapuram assistant director agriculture office తొంభై ఆరు Pithapuram R B R government high school west side facing building ground floor fourth తొంభై ఏడు Pithapuram R B R government high school east side facing building ground floor. Graduate M L C ఎన్నికలకు సంబంధించినటువంటి పోలీస్ స్టేషన్లో ఆయా ప్రాంతాలలో ఏర్పాటు చేసినటువంటి వాటిని గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా ఓటు హక్కును వినియోగించుకుంటూ ఉన్నారు.
విజయ్ సోము, విజయ్ కుమార్ సోము, సోము విజయ్ కుమార్ ఇదేనా? విజయ్ కుమార్ సోము మీదేనా?